అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
దేశ రాజధానిలో దారుణం. నిజంగా ఎంత దారుణం అంటే, మన దేశ రాజధానిలో, మన ఢిల్లీలో మన ఆచార సాంప్రదాయం ప్రకారం బట్టలు వేసుకుని వెళ్తే అస్సలు లోపలికి రానివ్వలేదు. పితంపురాలోని తుబాట్ అనే రెస్టారెంట్ ఉంది. వెస్ట్రన్ వేర్లో రాలేదని, అంటే కురస బట్టలు వేసుకుని రాలేదని ఒక జంటను లోపల రానికుండా అడ్డుకున్నారు. నిజంగా ఇది ఎక్కడో అమెరికాలోనో లండన్లోనో జరిగితే సర్లే, వాళ్ళ కల్చర్ కొంచెం డిఫరెంట్ కదా ఉంటుందిగా అనుకోవచ్చు. కానీ మన ఇండియాలో జరగడం ఏంటి ఇలాంటి చండాలం కాకపోతే? సాంప్రదాయంగా బట్టలు వేసుకొని వస్తే మమ్మల్ని ఎందుకు లోపలికి వెళ్ళనివ్వరని ఆ జంట బాధ నిజంగా అంతా ఇంత కాదు. ఈ ఇన్సిడెంట్ జరిగి సరిగ్గా 5 డేస్ అవుతుంది. ఒక్కసారి ఆ వీడియో చూద్దాం.
इस रेस्टोरेंट में मैं और पूजा आए थे। हमारा ड्रेस कोड ये था। इन्होंने हमारे को रोक दिया और हमारे सामने दूसरों को जो कम कपड़े में थे उनको जाने दिया, ये बोल के कि आपका इंडियन एथनिक ड्रेस को हम अलाउ नहीं करेंगे। और हमारे साथ उनके मैनेजर अजय राणा ने भी बहुत मिसबिहेव किया।
చూసారుగా వీడియో ఎంత దారుణమో. సో వాళ్ళిద్దరు ఎంత నిండుగా ఉన్నారో చూడండి. అయితే ఈ లెక్కన ఎప్పుడైనా రాష్ట్రపతి కానీ ఢిల్లీ సీఎం లాంటి మహిళలు చీరలో వస్తే మరి వీళ్ళని కూడా ఆపేస్తారా? బుద్ధి ఉండాలి కొంచెమైనా. ఫైనల్గా ఈ వీడియో కాస్త వైరల్ అవడంతో రెస్టారెంట్ యజమాని సారీ చెప్పాడు. సో ఈ ఇష్యూపై కేబినెట్ మినిస్టర్ కపిల్ మిశ్రా కూడా రియాక్ట్ అవ్వడంతో రక్షాబంధన్కి ఆఫర్ ఇచ్చింది సదర్ రెస్టారెంట్. ఫైనల్గా తప్పు తెలుసుకుంది.